ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బ్యాంకుల్లో బంగారం పెట్టుకున్న వారందరికీ కూడా RBI ఇప్పుడు శుభవార్త చెప్పింది. ఇక్కడ నుంచి మరో సరికొత్త ఆప్షన్ అయితే ఇస్తున్నామని చెప్తున్నారు. లాస్ట్ టైం కూడా దీనిపై ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అయితే అప్పుడు RBI చెప్పిన రూల్స్ ప్రకారం అప్పుడే ఒక నిర్ణయం అయితే తీసుకుంటూ ప్రకటించింది RBI. ఇక ఆ నిర్ణయంపై ఇంకొన్ని డీటెయిల్స్ అయితే కనుక విడుదల చేశారు. సో కంప్లీట్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక్కడ ఏంటి అంటే కనుక కేవలం బంగారం మీద మాత్రమే కాకుండా వెండిపై కూడా లోన్లు ఇస్తారని లాస్ట్ టైం అయితే ఒక వీడియో చేయడం జరిగింది. అయితే అప్పుడు పూర్తి స్థాయి వివరాలు RBI కూడా ఇవ్వడం జరగలేదు. అంటే వెండికి ఎంత లోన్ ఇస్తారు, అలాగే ఎప్పటి నుంచి లోన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది, అలాగే మీరు ఎంత వెండి పెడితే ఎన్ని డబ్బులు ఇస్తారని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. చాలా శాతం వరకు ఏంటంటే బంగారం మీద మాత్రమే లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా వరకు కొంతమంది ఇంట్లలో వెండి అయితే ఉంటుంది. కొన్ని లక్షల రూపాయలు విలువ చేసే వెండి ఉన్నప్పటికీ కూడా అది కేవలం అలంకారప్రాయంగానే ఉంటుంది. లేదంటే కనుక మనకు ఉందని చెప్పుకోవడం తప్ప దాన్ని అయితే సేల్ చేయాలి తప్ప దాని మీద ఎటువంటి లోన్స్ అయితే కనుక ఇవ్వడం జరగదు. కొంతమంది ఇంట్లో లక్షల రూపాయలు విలువ చేసి వెండి ఉన్నప్పటికీ అది నిరుపయోగంగా ఉండిపోతూ ఉంటుంది. అయితే ప్రస్తుతం పెరుగుతున్న వెండి రేట్ల దృష్ట్యా కూడా ఇక్కడ నుంచి వెండికి కూడా బ్యాంకులో లోన్స్ అయితే ఇస్తారు. కొన్ని కండిషన్స్ అయితే అప్లై అని చెప్తుంది RBI. ఏంటి అని చూస్తే కనుక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సామాన్యులకు అత్యవసర ఆర్థిక అవసరాల సమయంలో ఉపశమనాన్ని అందించే లక్ష్యంతో కీలక నిర్ణయం తీసుకుంది. Reserve Bank of India directions రెండు వేల ఇరవై ఐదు పేరుతో కొత్త మార్గదర్శకాలను ప్రకటిస్తూ త్వరలోనే బంగారంతో పాటు వెండి ఆభరణాలు, నాణాలపై కూడా లోన్ అయితే కనుక ఇవ్వబోతున్నారు. ఈ యొక్క రూల్స్ అయితే కనుక వచ్చే సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి రానున్నాయి. అంటే ఇంకొక రెండు మూడు నెలల్లో ఇంకా ఇవి అమల్లోకి వచ్చేస్తాయి. అప్పటి వరకు కూడా ఇప్పటి వరకు బంగారం పైన లోన్ అయితే లభించేది. ఇప్పుడు తొలిసారిగా వెండిపై కూడా రుణాల కోసం RBI అనుమతి అయితే ఇస్తుంది. అయితే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. కొత్త మార్గదర్శకాల ప్రకారం వాణిజ్య బ్యాంకులు, చిన్న చిన్న ఆర్థిక బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, అర్బన్ లేదా రూరల్ కోఆపరేటివ్ బ్యాంకులు, అలాగే ఆ ఎన్బిఎఫ్సి నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సంస్థలు అన్నీ కూడా ఈ వెండిపై రుణాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే బయట ఉన్న ప్రైవేట్ కంపెనీలు, కొన్ని బ్యాంకింగ్ సెక్టర్లు ఉంటాయి కదా, ప్రైవేట్ బ్యాంక్స్ అలాంటివి కూడా అవన్నీ కూడా గోల్డ్ ఈ సిల్వర్ పై లోన్స్ అయితే ఇవ్వడానికి అనుమతిస్తుంది. అయితే ఇక్కడ గమనించవలసింది ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది కేవలం వస్తువుల మీదే ఇస్తారు. వెండి కడ్డీలు ఉంటాయి, కొంతమంది ఎక్స్ట్రా ఉంటే వెండి కడ్డీలు చేసుకుని ఉంచుకుంటూ ఉంటారు. అలాంటి కడ్డీలపై అయితే కనుక లోన్స్ అయితే ఇవ్వరు. కేవలం ఆర్నమెంట్స్ అంటే వెండి వస్తువులు లేదంటే నాణ్యాల మీద అయితే ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది ఆన్లైన్లో ఈటీఎఫ్, మ్యూచువల్ ఫండ్ వెండి మీద కొంటూ ఉంటారు. అలాంటి వాటిపై కూడా లోన్స్ అయితే ఇవ్వరు ఆ బాండ్లు పెట్టుకుని. ఇక తాకట్టు పరిమితి విషయంలో వెండి ఆభరణాల మీద ఎంత ఇస్తారు ఏంటంటే గరిష్టంగా మీరు ఒక పది కేజీల వరకు వెండి లోన్ అయితే అక్కడ పెట్టుకోవచ్చు. అంటే ఏదైనా వస్తువులు పెట్టుకోవాలంటే పది కేజీల వరకు వాటిపై మీకు లోన్ అయితే ఇస్తారు. వెండి నాణాలు అయితే ఐదు వందల గ్రాముల వరకు మాత్రం, అర కేజీ వరకు మాత్రమే తీసుకుంటారు. ఇక ఆభరణాలు అయితే ఒక కిలో, బంగారు బంగారు నాణాలు అయితే కనుక యాభై గ్రాముల వరకు మాత్రమే తాకట్టు పెట్టుకోవచ్చు.
ఇకపోతే లోన్ ఎంత ఇస్తారు అంటే మనం ఎంత వెండి పెడితే ఎంత లోన్ ఇస్తారని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. ఇక్కడైతే కనుక ఎల్టీవీ రేషియోలో లోన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. అంటే లోన్ టు విలువ నిష్పత్తి. అంటే మీరు ఒక లక్ష రూపాయల బంగా ఈ వెండి ఆభరణాలు పెడుతుంటే, అంటే ఇక్కడ గ్రామ్స్ లెక్క వెయిట్ లెక్క అనేది ఒక ఒక విధంగా చూసినప్పటికీ కూడా మీరు పెట్టిన అమౌంట్ మార్కెట్ వాల్యూ ఎంత ఉంది, ప్రస్తుతం మీరు మీరు పెడుతున్న వెండి ఆభరణాలు మార్కెట్ వాల్యూ ఎంత ఉంది, లక్ష రూపాయలు విలువ చేసి వెండి మీరు బ్యాంకులో లోన్లో పెట్టినట్టయితే కనుక మీకు ఇంచుమించుగా ఎనభై ఐదు శాతం వరకు కూడా లోన్ అయితే ఇస్తారు. అంటే లక్ష రూపాయలు లోన్ పెడితే మీకు ఎనభై ఐదు వేలు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది లక్ష రూపాయలు వెండి తాకట్టు పెడితే. ఇక్కడ మరొక రూల్స్ అయితే పెట్టారు. ఏంటంటే కనుక మీకు రెండున్నర లక్షల లోపులో లోన్ తీసుకున్నట్లయితే కొంచెం ఎక్కువ అమౌంట్ వస్తుంది. ఐదు లక్షల వరకు లోన్ తీసుకున్నట్లయితే ఎనభై శాతం ఇస్తారు. ఐదు లక్షల కంటే దాటి ఎక్కువ లోన్ తీసుకున్నారంటే మీకు డెబ్బై ఐదు శాతంగా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మార్కెట్ ఎప్పటికప్పుడు మారుతూ వస్తుంది కాబట్టి ఆ విధంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు ఐదు లక్షల రూపాయలు విలువ చేసే వెండి మీరు బ్యాంకులో పెట్టారంటే మీకు లక్షకు డెబ్బై ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అంటే ఉదాహరణకి మీకు ఐదు లక్షల రూపాయలు విలువైన వెండి మీరు బ్యాంకులో తాకట్టు పెట్టినట్లయితే కనుక మీకు డెబ్బై ఐదు శాతం అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే డెబ్బై ఐదు వేలు లక్ష రూపాయలకి ఇచ్చినట్లయితే ఇంటూ ఐదు వేస్తే మీకు మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఐదు లక్షల విలువ చేసి వెండి బ్యాంకులో మీరు తాకట్టు పెడితే మీకు మూడు లక్షల డెబ్బై ఐదు వేలు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు తక్కువ లోన్ తీసుకున్నట్లయితే ఉదాహరణకు ఒకరి వెండి విలువ లక్ష రూపాయలు అయితే వారు గరిష్టంగా ఎనభై ఐదు వేలు మాత్రమే రుణం పొందగలరు. వెండి విలువను నిర్ణయించడంలో పారదర్శకతను చూపేందుకు RBI స్పష్టమైన విధానాన్ని రూపొందించింది. వెండి ధరను గత ముప్పై రోజుల సగటు ముగింపు ధర లేదా మా తర్వాత రోజు ముగింపు ధర రెండిట్లో తక్కువ దాన్ని పరిగణలోకి తీసుకుంటారు. అంటే ఈ నెల రోజుల్లో ఎంత తక్కువ ఉందో దాన్నే రేట్లోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ రేట్లు India Bullion and Jeweller Association నియంత్రిత కమోడిటీ ఎక్స్చేంజ్ డేటా ఆధారంగా నిర్ణయించబడతాయి. ఒకవేళ మీరు లోన్ తిరిగి చెల్లించిన తర్వాత మీరు తాకట్టు పెట్టిన వెండిని వారం రోజుల లోపల తిరిగి లోన్ ఇచ్చిన బ్యాంక్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సాధారణంగా వెంటనే ఇచ్చేస్తుంటారు. ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది ఉన్నా వారం రోజుల్లోపు మీకు తిరిగి ఇవ్వాలి. ఒకవేళ వారం దాటి ఆలస్యం జరిగితే బ్యాంకు ఆలస్యమైన ప్రతి రోజుకి మీకు ఐదు వేల రూపాయలు నష్టపరిహారం అయితే చెల్లించాలి. అదేవిధంగా లోన్ తీసుకున్న వారు తిరిగి చెల్లించడంలో విఫలమైతే మీరు తిరిగి కట్టలేకపోతే తాకట్టు పెట్టిన వెండిని వేలం ద్వారా విక్రయిస్తారు. కానీ కనీసం ముందుగా ఒక నెల ముందుగా మీకు ఇలాగ అమ్మేస్తున్నాం, మీరు డబ్బులు కట్టలేదు కాబట్టి మీ వెండి వేలం వేస్తున్నామని ఒక నెల ముందు నోటీస్ ఇవ్వడం తప్పనిసరిగా ఇవ్వాల్సిన బ్యాంక్ అయితే ఇస్తుంది. ఇక వేలం ధర ప్రస్తుతం విలువలో కనీసం తొంభై శాతంగా ఉండాలి. అలా ఒకవేళ రెండు సార్లు వేలం విఫలమైతే దాన్ని ఎనభై ఐదు శాతం వరకు తగ్గించవచ్చు అని చెప్తున్నారు. ఈ కొత్త నిబంధనలతో RBI రుణాన్ని సౌలభ్యాన్ని పెంచడం, అనధికార రుణ పద్ధతులను తగ్గించడం, అలాగే బంగారంతో పాటు వెండిపై కూడా రుణాల్లో క్లారిటీ అంటే పారదర్శకతను తీసుకురావడం లక్ష్యంగా పెట్టుకుందని చెప్తున్నారు. సో చాలామంది ఇళ్లలో వెండి అయితే గనుక అలాగా పక్కన పెట్టేసి ఉంచుతూ ఉంటారు కొంతమంది వెండి వస్తువులను. అలాంటి వాటిపై కూడా అత్యవసర పరిస్థితుల్లో లోన్ అయితే తీసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.